పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో చేస్తున్న horror comedy movie the Raja Saab. ఈ సినిమాలో Malavika Mohanan, Nidhhi Agerwal, Riddhi Kumar హీరోయిన్లుగా నటిస్తుండగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఈ సినిమాకు ఉన్న మేజర్ ప్లస్ పాయింట్స్లో దీని జానర్ ముందుంటుందని చెప్పాలి. దానికి కారణం Prabhas లాంటి స్టార్ హీరో ఒక ఫుల్ లెంగ్త్ ఎంటర్టైనింగ్ రోల్ను చేసి చాలా కాలమే అయింది. తెలుగు ఆడియన్స్కు కాకుండా మిగిలిన అందరికీ Prabhas అంటే హై యాక్షన్ హీరోగా మాత్రమే తెలుసు. Prabhas గత సినిమాల్లో ఉండే కామెడీ కానీ, ఎమోషనల్ సీన్స్ కానీ వాళ్లు చూసే అవకాశాలు తక్కువ. అలాంటి Prabhas నుంచి మొదటిసారి మంచి ఎంటర్టైనింగ్తో పాటు థ్రిల్లింగ్ సీన్స్ కలిగిన సినిమా రాబోతుంది. ఇప్పటికే రాజా సాబ్ సినిమాలో సీజీఐ భారీగా ఉంటుందని మేకర్స్ చెప్పగా, ఇప్పుడు ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయం తెలుస్తోంది. రాజా సాబ్ సినిమాలో క్లైమాక్స్ అందరినీ ఆకట్టుకుంటుందని చెప్తున్నారు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సీన్స్ అన్నీ కలిపి సుమారు 30 నిమిషాల పాటు ఉంటాయని, ఈ రెండూ కూడా చాలా భారీ VFX తో కూడి ఉంటాయని సమాచారం. ఇండియన్ సినిమాల్లో ఇది చాలా రేర్గా కనిపిస్తుంది. ఈ విజువల్ ట్రీట్ రాజా సాబ్కు మెయిన్ హైలైట్ కానుందని అందరూ తెగ చెప్తున్నారు. ఈ క్లైమాక్స్ సీజీఐ వర్క్ అనుకున్నది అనుకున్నట్టు వర్కవుట్ అయితే హాలీవుడ్ సినిమాలకు పోటీగా నిలిచే రేంజ్లో ఉంటుందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. దీనికోసం ఓ ప్రముఖ VFX కంపెనీకి చిత్ర యూనిట్ ఆ బాధ్యతల్ని అప్పగించినట్టు తెలుస్తోంది. రాజా సాబ్ సినిమా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుండగా, జూన్ 16న టీజర్ రిలీజ్ కానుంది. ఈ సినిమాలో Prabhas డ్యూయల్ గెటప్లో కనిపించనున్నాడనే సంగతి తెలిసిందే.